శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. Dheemahi Bhakthi ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున panchangam విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష చతుర్దశి ఈరోజు పూర్తిగా ఉంటుంది. ఈ ఉదయము ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు సూర్యోదయం, ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకు సూర్యాస్తమయం జరుగుతుంది. నక్షత్రము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. ఆ తదుపరి మూల నక్షత్రం పూర్తిగా ఉంటుంది. వర్జము ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజుని యోగము బ్రహ్మయోగం రాత్రి పది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కర్ణం తైతుల కర్ణం పగలు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కర్ణం గరజి కర్ణం మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అదేవిధంగా యమగండము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈ రోజున తిథి చతుర్దశి పూర్తిగా ఉంటుంది. అదేవిధంగా మూల నక్షత్రం కూడా మనకు తెల్లవారే సరికల్లా మూల నక్షత్రం ప్రారంభమై రోజంతా ఉంటుంది కనుక మూల నక్షత్రములో ఉన్నటువంటి చేసుకునేటువంటి కార్యక్రమాలు, చెవులు కుట్టించుకోవడము, అదేవిధంగా నామకరణ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి బాగుంటుంది. అదేవిధంగా పెట్టుబడుల విషయంలో కొత్త పెట్టుబడులకి ధనసేకరణకి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా హాస్పిటల్ ప్రారంభించుకోవడానికి, నూతన హాస్పిటల్స్ ప్రారంభించుకోవడానికి అనుకూలమైనటువంటి రోజు. ఇక ఈరోజు ద్వాదశ రాశుల వారి ఫలితాలని, దినఫలాలని తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజున వృత్తి, కుల వృత్తి వారికి, వ్యాపారస్తులకి, ఉద్యోగంలో ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులకు కూడా ఈరోజంతా కొంత అనుకూలంగా ఉన్నమాట వాస్తవం. అయితే కొత్త అప్పుల దిశగా ప్రయత్నాలు చేసే పరిస్థితి కనబడుతుంది కనుక అప్పుల వైపు పోకుండా జాగ్రత్తగా ఉండాల్సిందిగా గమనిక. ఇక కొత్త పెట్టుబడుల వైపు ఈరోజు ఆలోచన చేస్తారు. దాని వైపు ధన సమీకరణకు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా రాజకీయ నాయకులకు, క్రీడాకారులకి, సినీ రంగ నిపుణులకి ఈరోజు కొత్త అవకాశాలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది.
కొత్త ఇంట్లో ఇంట్లో శుభకార్యాలకు చేసేటువంటి చర్చలు కూడా ఫలిస్తాయి. ఆ దిశగా చేసేటువంటి ప్రయత్నాలు కూడా సానుకూలత ఉంటుంది. అదేవిధంగా మీరు ప్రయాణాలు ఏదైనా ప్రయోజనం కోసం ప్రయాణాలు చేపట్టినట్లయితే అనుకూలంగానే ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు అనుకున్న పనులన్నీ కూడా చాలా సజావుగా సాగుతాయి. ఎప్పటి నుండో పోస్ట్ పోన్ అవుతున్నటువంటి పనులు కూడా ఈ రోజున ముందుకు వచ్చి సజావుగా సాగుతాయి. మీరు చేసేటువంటి అంటే వ్యాపార ప్రయత్నాలు నూతన వ్యాపార ప్రయత్నాలే కాకుండా ఉన్న వ్యాపారం యొక్క పరిధి పెంచడం, ఎక్స్పాన్షన్ చేసే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. దానికి చేసేటువంటి ధనసేకరణ కూడా ఈ రోజున సానుకూలతగా ఉంటుంది. ధనసేకరణ ఈజీగా చేయగలుగుతారు. అదేవిధంగా వృత్తులు, కుల వృత్తుల వారికి కూడా బాగుంటుంది. వ్యాపారస్తులకు లాభాలు చేకూరుతాయి. అదేవిధంగా కొత్త మార్గాల్లో ధనప్రాప్తి పొందే ప్రయత్నం చేస్తారు. ఆదాయాలు పెంచుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. సినీ రంగ కళాకారులకి, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి తగిన గుర్తింపు లభిస్తుంది. చక్కటి అవకాశాలు లభిస్తాయి. అంతేకాకుండా ఈ రోజున ధనం సేకరణనే కాకుండా బంగారు ఆభరణాలు కొనుక్కునేటువంటి అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఈ రోజంతా కూడా. ఈ రాశి వారికి ఈరోజు దైవ చింతన, దైవ దర్శనం, పుణ్యక్షేత్ర దర్శనం కూడా జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజంతా కూడా సానుకూలంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్నట్టుగా జరుగుతాయి. మీరు వాహనాలు తీసుకోవాలని అనుకున్నట్లయితే ఈరోజు చాలా సఫలవంతంగా ఉంటుంది, అనుకూలత ఉంటుంది. అది కమర్షియల్ వెహికల్స్ అయినా సరే, వ్యక్తిగత వెహికల్స్ అయినా సరే, కమర్షియల్ వెహికల్స్ అయినా సరే, అంటే ఎక్కడైనా అంటే కమర్షియల్గా యూజ్ చేసేటువంటి వెహికల్స్ కొనుక్కోవాలనుకున్నా కూడా ఈరోజు చాలా సానుకూలతగా ఉంది. తర్వాత వృత్తి వ్యాపారస్తులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్టయితే కూర్చొని మాట్లాడుకుంటే ఈరోజు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాల్లో కూడా కొంత సానుకూలత ఉంది. ఫ్రీలాన్సర్స్కి కొంత మేరకు ధనం సామాన్య లాభాలు కనపడుతున్నాయి. ఆన్లైన్ బిజినెస్ వారికి, స్పెక్యులేషన్ బిజినెస్ వారికి కొంత అప్రమత్తంగా ఉండాలని సూచన. ఇటుక, ఇనుము, ఇసుక కన్స్ట్రక్షన్ బిజినెస్ వారికి, రిటైల్ హోల్సేల్ వారికి కూడా చక్కటి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. బొటిక్, వస్త్ర పరిశ్రమ, ఎంపోరియం ఇటువంటి వాటిలో కూడా మంచి లాభాలు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. కిరాణా, హోల్సేల్ రీటైల్ వారికి కూడా చాలా చక్కటి లాభాలు పొందేటువంటి అవకాశం ఉంది. అనుకోని సోర్సెస్ నుండి చక్కటి శుభవార్త వినేటువంటి అవకాశం కనపడుతుంది. చిన్ననాటి స్నేహితులు కలిసి ఈ రోజున చాలా ఉల్లాసంగా ఉండేటువంటి అవకాశము కనపడుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజున చక్కటి ధనయోగం ఉంది, ఆనందయోగం ఉంది, వాహన సౌఖ్యం ఉంది.
ఆరోగ్యపరంగా కూడా చక్కటి అనుకూలత ఉంది. అనారోగ్య సమస్యలు వీడిపోయేటువంటి పరిస్థితి కనపడుతుంది. అప్పులు కూడా తీర్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. వ్యాపారంలో అనుకున్న లాభాలు, మీరు అనుకున్న మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో లాభాలు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. అదేవిధంగా అంటే అనుకోని విధంగా, అంటే మీరు అనుకున్న దానికన్నా, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందేటువంటి అవకాశం ఉంది. దాంతో కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి కనపడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ రోజున కొంత మానసికంగా చికాకులు ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. కోర్టు వ్యవహారంలో సానుకూలత ఉన్నా కూడా వ్యక్తిగత జీవితంలో కొంతమేరకు చికాకులు కనపడుతున్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులలో ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, ప్రైవేటు ఉద్యోగులైనా సరే మీ కార్యాలయాల్లో, మీ ఆఫీసుల్లో కొంత టెన్షన్ వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగులు మారదలుచుకున్న వారు ఈరోజు మారకుండా ఉండడం మంచిది. ఉద్యోగ ప్రయత్నాలు కొంతమేరకు సఫలం కాకుండా కొంత వ్యతిరేక పవనాలు వీచేటువంటి అవకాశం ఉంది కనుక ఉద్యోగ ప్రయత్నాలు, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా ఉండడము మంచిది. అదేవిధంగా వృత్తులు, కుల వృత్తుల వారికి అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు చక్కటి లాభాలు కనపడుతున్నాయి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో కాంట్రాక్ట్ బేస్డ్ ఉన్న వారికి కూడా, పర్మనెంట్ అయిన వారికి కూడా కష్టానికి తగ్గటువంటి ఫలితము ఈరోజు కనపడడం లేదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారిలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారికి చాలా సానుకూలతగా ఉంది. భూములు అమ్మడం, కొనడం వ్యవహారాల్లో చక్కటి లాభాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖాళీ స్థలాలైనా, అపార్ట్మెంట్స్ అయినా, కట్టిన ఇళ్ళైనా ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి చక్కటి లాభాలు కనపడుతున్నాయి. ఇక మిగతా వారికి అప్పుల బాధ వెంటాడే పరిస్థితి కనపడుతుంది. పాత అప్పులు ముందర పడతాయి, వాటిని కట్టాల్సినటువంటి కొంత ఒత్తిడి ఏర్పడుతుంది. దానివల్ల మానసికంగా కొంత చికాకు ఏర్పడుతుంది. కొంత సహనంతో, ఓపికతో మీరు ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం కనపడుతుంది. వృత్తి కుల వృత్తుల వారికి చాలా చక్కగా ఉంది. అదేవిధంగా మిగతా వ్యాపారస్తులకు కూడా సామాన్యంగా ఉంది. ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకి సానుకూలంగా ఉంది. తులారాశి వారికి ఈరోజంతా కూడా చాలా సానుకూలతగా ఉంది. మీరు అనుకున్నటువంటి పనులు సులభంగా జరుగుతాయి. అనుకుని అనుకున్నట్టుగా సజావుగా సాగుతాయి. అది వృత్తి వ్యాపారంలోనే కాకుండా ఉద్యోగస్తులకు కూడా మీరు అనుకున్నటువంటి పనులు సజావుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. ఒక శుభవార్త వినేటువంటి అవకాశం కనపడుతుంది. అదేవిధంగా ఇంట్లో వ్యక్తిగతంగా ఈ రాశి వారికి ఇంట్లో శుభకార్యాల వైపు చర్చలు జరుగుతాయి. అవి సానుకూలమైనటువంటి పరిణామాలు సంభవిస్తాయి. అంటే త్వరలో జరిగేటువంటి శుభవార్తకు, అంటే శుభకార్యానికి ఈ రోజు నుండి అడుగులు పడతాయి. అదేవిధంగా ఆ శుభకార్యానికి చేసేటువంటి ధన సేకరణ కూడా సానుకూలంగా ఉంటుంది. ధన ధనాన్ని ఈజీగా సేకరించగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజున కొంత ధనం వ్యయమయ్యేటువంటి అవకాశం ఉంది, కొంత ధన నష్టమయ్యేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా సామాన్య లాభాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. కొత్త పెట్టుబడుల దిశగా ఈరోజు ఆలోచించకపోవడమే మంచిది. కొంత కొత్త అప్పులు అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. విద్యార్థులకి ఈ రోజున చాలా గట్టిగా చదవాల్సిన పరిస్థితి కనపడుతుంది. సానుకూలత లేదనే చెప్పాలి. వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం ఉండదు. అదేవిధంగా వృత్తి కులవృత్తి వారికి కూడా పెద్దగా సానుకూలత కనపడడం లేదు. వ్యాపారస్తులకు కూడా సామాన్య లాభాలున్నాయి. ఉద్యోగులకు, ప్రైవేట్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకు బాగానే ఉంది. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈరోజు చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. సానుకూలమైనటువంటి పరిష్కారాలు జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. అన్నాదమ్ముల మధ్య జరిగినటువంటి సమస్యలు కానీ గొడవలు కానీ కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించేటువంటి పరిస్థితి కనపడుతుంది. విద్యార్థులకు విద్యాలాభము, వ్యాపారస్తులకు ధనలాభం కనపడుతుంది. అన్ని రంగాల వారికి కూడా సానుకూలంగా ఉంది. వృత్తి కులవృత్తి వారికి కూడా చాలా చక్కగా ఉంది. అదే వ్యాపారస్తులకు కూడా రిటైల్ హోల్సేల్ రంగంలో ఉన్న వారికి కూడా చక్కటి లాభాలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకు, ప్రైవేట్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా చక్కగా ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఈ రోజున పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. పెట్టుబడి కొత్త పెట్టుబడి పెట్టడానికి అనుకూలంగా లేదు కనుక కొంత మేరకు ఆలోచించి అడుగు వేయాలి. వృత్తి కులవృత్తుల వారికి బాగానే ఉంది. కొంత మానసికంగా చికాకులు కలిగేటువంటి అవకాశం కనపడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కొంతమేరకు వివాదాలు వివాదాలు జరిగేటువంటి అవకాశం కనపడుతుంది కనుక కొంత ఓపిక సహనంతో ఉండాలి. అనుకోని విధంగా అనుకోని వ్యక్తులు, మన దగ్గర వ్యక్తుల ద్వారానే అనుకోని మాటలు విని కొంత అవమానాల పాలు అయ్యే అవకాశం కనపడుతుంది కనుక కొంత జాగ్రత్తగా ఉండాలి. మనసు మీదకి తీసుకోకుండా ఉండాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మాట పట్టింపుల వల్ల వివాదాలు పెద్దగా జరిగే పెద్దగా అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది కనుక కొంత జాగ్రత్తగా మెదిలి మీ కుటుంబ సభ్యులతో వ్యవహారికంగా కొంత మేరకు జాగ్రత్తగా ఉండాల్సిందిగా సూచన. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజున కొత్త అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది కనుక కొంత ఆలోచించి ఆచితూచి అడుగులు వేయండి. అదేవిధంగా వ్యాపారంలో ఎక్స్పాన్షన్ చేద్దామనుకునే వారు కూడా ఈ రోజుకి ఆ ఆలోచనను పోస్ట్ పోన్ చేయడం మంచిది. వృత్తులు కుల వృత్తుల వారికి బాగానే ఉంది. ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ రోజంతా సజావుగా సాగుతుంది. కొంత మానసిక చికాకులు ఉండేటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఇంట్లో శుభకార్యం తలపెట్టేటువంటి అవకాశం కనపడుతుంది. శుభకార్యం దిశగా చేసేటువంటి చర్చలు సఫలవంతం అవుతాయి. ఆ శుభకార్యం దిశగా చేసేటువంటి ధనసేకరణ కూడా సులభంగా సేకరించగలుగుతారు. అదేవిధంగా కొత్త అప్పులు మాత్రం ఆలోచించి కుటుంబ సభ్యులతో, దగ్గర వాళ్ళతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కొత్త అప్పుల వైపు పోకుండా ఉండడం మంచిది. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ రోజున తొందరపాటు వల్ల కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మాట జారడం వల్ల ఎదుటి వాళ్ళు అపార్థాలు చేసుకుని కొంచెం గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులే కాకుండా మీ ఆఫీస్లో మీ దగ్గర పనిచేసేటువంటి మీ సిబ్బందితో కూడా కొంత కఠినంగా మాట్లాడడం తగ్గించుకుంటే మంచిది. ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగులైనా సరే మీరు చేసేటువంటి ఆఫీసుల్లో కొంత కఠినంగా మాట్లాడేటువంటి పరిస్థితి కనపడుతుంది. దానివల్ల గొడవలు జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. కనుక కొంత ఓపికతో ఉండాల్సిన అవసరము ఉంది. ఎంత ఓర్పుతో ఉంటే అంత బాగా జరుగుతుంది. వ్యాపారంలో కూడా భాగస్వాముల మధ్య కొంత గొడవ వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. విభేదాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కొంత నమ్మక ద్రోహం జరిగే పరిస్థితి కనపడుతుంది. కనుక కొన్ని వ్యాపారాల నుండి, భాగస్వామ్యముల నుండి పక్కకు జరిగేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అందరికీ ఈ రోజంతా శుభంగా జరగాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం. అందరికీ శుభం.